దేశంలోని ఈ చివరి భూభాగానికి, ఈ భాగంలోని చివరి భూభాగం ప్రదేశానికి వెళ్తున్నాము. మేమే కాదు, అటు పక్కన ఇండియన్ రైల్వేస్ కూడా చివరి భూభాగానికే వెళ్తూ ఉంది. సింగిల్ లైనే. మన ఈ జర్నీలో చాలా ప్రదేశాలు చాలా దూరంగా మూడు మూడు అంకెలతో ఉంటే 500 పైనైనా 600 పైనైనా శ్రీనగర్ అయితే అక్కడ NH 44లో కనిపించింది కదా, 2000 చిల్లరగా కనిపించింది శ్రీనగర్ అయితే 4 అంకెల నెంబర్గా. అట్ట మాదిరిగా ఇప్పుడు మనం వెళ్ళబోయే ప్లేస్ కూడా 3 అంకెల నెంబర్తో కనిపించింది. ఎప్పుడో 600 చిల్లర అట్లాంటప్పుడు కనిపించింది ఒక చోట అయితే. ఇప్పుడైతే దాన్ని 2 అంకెలు కాదు, ఒక అంకెకి తెచ్చేసాం. ఇంకా బోర్డు దాటి ఇంకా ఒక అంకె అయితే చూడండి. ద్వారకా ఎక్కడో 500 600 కిలోమీటర్లు ఉన్నప్పుడు చూశాను. అట్లాంటిది ఇప్పుడు దాన్ని 2 అంకెలకి అయిపోయింది. ఇంకా బోర్డు దాటినామంటే ఒక అంకెకి తెచ్చేసాను. చాలు, ఈ హ్యాపీనెస్ చాలు కొన్ని ప్రదేశాలని చేరుకుంటున్నందుకు. అయిపోయింది. ఇంకా 6 కిలోమీటర్లు అంటే ఇంకా అరౌండింగ్ ద్వారకా సరౌండింగ్లోకి ఎంటర్ అయిపోయినట్టే మనము. మొత్తం ఇంక అన్నీ కనిపిస్తాయి, రెస్టారెంట్లు, బిల్డింగ్లు. అబ్బా చిన్న కథ కాదు. ఇంకా సరౌండింగ్లో ఉన్నామంటే ఇంకా అబ్బా ఇండ్ల కాడికి ఇవే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఈ రెస్టారెంట్లు అంట, బిల్డింగ్లు, హోటల్స్, అబ్బాబా వీటి హంగామానే ఎక్కువగా ఉంటుంది. కాకంటే ఆల్మోస్ట్ కొన్ని క్లోజుల్లోనే ఉంటాయి. ఏడుంటాయి బేరాలు, ఎప్పుడో ఎవరో తక్కువ మంది వస్తూ ఉంటారు. వీళ్ళ పాటికి వీళ్ళు పెద్ద పెద్ద అన్నీ కట్టేసుకుంటే బేరాలు ఏడుంటాయి. ఇక్కడెక్కడో ఒక టెంపుల్ చూసినాను, అది ఆ పక్క ఈ పక్కగా లొకేషన్ చూపించింది, ఆ పక్కగా ఉంది. మళ్ళీ అదో కాదో చెక్ చేయాలి. సో అక్కడ కనిపిస్తుందిగా ఆ టెంపుల్గా చూస్తున్నాను, వాళ్ళు అట్రాక్షన్గా కనిపించింది మ్యాప్లో. అక్కడికి వెళ్దాము, ఇంకా అన్ప్రెడిక్టబుల్గానే ఉంటుంది. టెంపుల్గా అయితే ఒక అద్భుతంగానే ఉంది, మొత్తం రాళ్ళతోనే కట్టేసినారు చూడండి. అద్భుతానికే అద్భుతం అనుకోవాలి టెంపుల్. వెళ్దాము, ఏందో ఆఫీసు ఎంట్రన్స్ అన్నీ ఉన్నాయి, చూద్దాం మరి ఏ విధంగా ఉంటుందో అసలుకి. టెంపుల్గా అయితే మొత్తం రాళ్ళతోనే కట్టినట్టున్నారు, బ్యూటిఫుల్లే అనుకోండి మొత్తం.
నిజంగా టెంపుల్ బ్యూటిఫుల్గా ఉంది. టెంపుల్ అయితే 2 సంవత్సరాల నుంచి కడుతూ ఉన్నారు. మొత్తము మార్బల్, గ్రానైట్ ఎంట్రన్స్ దగ్గర నుంచి మొత్తం టెంపుల్గా. టెంపుల్ అయితే జైన ట్రిప్, జైనులకు సంబంధించిన గుడియే. మొత్తం మార్బల్స్, ఒక రకమైన మెటీరియల్తోనే గుడి లోపల మొత్తం వైట్గా చేసి పారేస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ 90% మార్బల్సే, ఇంకొక 10% వేరే మెటీరియల్తో చేసి ఉన్నారు ఇంటీరియర్గా. అన్ప్రెడిక్టబులే టెంపుల్ అయితే. రైట్లో ఈ హోటల్కి ఆపోజిట్గా ఉన్న ఈ రోడ్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. రైల్వే ట్రాక్ అయితే దాటపోవాల్సి వస్తుంది. మన ఈ ప్రదేశంలోని ఇక్కడ అయిపోయినాక మనం ఈ రూట్లోనే వెళ్ళాలి. ఈ నేషనల్ హైవే NH 51కి బాయ్ బాయ్ చెప్పేసిన తర్వాత మన రైల్వే ట్రాక్ వెళ్ళేస్తే అటువైపే మన పయనం. ఇక ఈ రైల్వే ట్రాక్ ఓకా, ద్వారకా ఓకాకి వెళ్ళిపోతుంది. ఆడ కనిపిస్తా ఉంది మహానగరము. ఇక సముద్రుడు మింగేసిన మహానగరము, నీట మునిగిన మహాప్రదేశానికి కూడా వెళ్దాము. ఇంచుమించు దరిదాపుల్లోకే వచ్చేసాము, ఇంకొక 5 కిలోమీటర్లు. సంతోషం. ఇక్కడైతే మనకు ఒకరు welcome చెప్తూ ఉన్నారు. Tata Chemicals welcomes you to salt city Mithapur. Tata Chemicals వాళ్ళైతే మనకు welcome చెప్తూ ఉన్నారు, వితౌట్ పొల్యూషన్గా మనం ఇంత దూరం వచ్చేస్తూ ఉన్నందుకు. మొత్తం గ్రీనరీగా రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటేసి ఉన్నారు. ఎక్కడ చూసుకున్నా కానీ రోడ్డు మధ్యలో ఈ రోడ్డుకి ఇటువైపు అటువైపు అన్నీ. ఇక వీళ్ళ వెల్కమ్ని స్వీకరిస్తూ వెళ్ళిపోదాం ముందుకి. అండ్ ఒక ప్రదేశం అంటే కొన్ని కిలోమీటర్ల నుంచి అయినా అలా కనిపిస్తూ ఉండాలి. ఇక్కడైతే ఈ టెంపుల్ కూడా కనీసం 2-3 కిలోమీటర్ల నుంచి నాకైతే కనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే 2 కిలోమీటర్ల డిస్టెన్స్, ఇంకా 3 కిలోమీటర్ల నుంచి అయితే కనిపిస్తూ ఉంది. అదే అనుకుంటాను ద్వారకాలోని టెంపుల్. అసలుకి భూభాగానికి సంబంధం లేనట్టుగానే ఉంది ద్వారకా అనేది. ఎక్కడో ఒక మూలన దాక్కున్న ప్రదేశంగా ఉంది. మొత్తం అంతా సముద్రపు చివరి భాగంగా ఇదే. అదిగాక కొన్ని కిలోమీటర్ల నుంచి కూడా పెద్ద పెద్ద సిటీలుగా అంటూ ఏమీ లేవు, పెద్ద పెద్ద ఊర్లుగా కూడా ఏం లేవు. మొత్తం ఈ బీడు భూమి లాంటి ప్రదేశమే, ఎడారి లాంటి ఓపెన్ ఏరియానే ఈ నేషనల్ హైవే. ఇక చెక్ పోస్ట్ అయితే ఉంది అక్కడ. మనల్ని ఏమన్నా అడుగుతారేమో, ఇన్ఫర్మేషన్ చెప్పేసి వెళ్ళిపోదాం మనం. సక్సెస్ఫుల్గా ఎంటర్ అయిపోయినట్టే ఇక ద్వారకాలోకి మనమైతే అక్కడ చెక్ పోస్ట్ని దాటేస్తే. ఫైనల్గా అనుకున్న ప్రదేశాల్లోని మన ప్రాజెక్ట్ LR Obulavaripalli to project LRలో భాగంగా స్టేజ్ 1కి అయితే 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. సిటీ అయితే అక్కడ కనిపిస్తూ ఉంది, టెంపుల్గా అయితే అక్కడ ఉంది. క్లిక్ కిసిక్ అని చేయాల్సిందే, క్లిక్ కిసిక్ వచ్చేసాం. ఇలా దూరం అనుకుంటే ప్రతి ఒక్కటి దూరంగానే ఉంటుంది. ఆ దూరాన్ని దగ్గర చేసుకుంటూ వెళ్తేనే ఆ దూరం దగ్గర అయిపోతుంది. ఇలా 3 అంకెలుగా ఉన్న కిలోమీటర్లని ఒక అంకెకి తెచ్చేసాను. 1 కిలోమీటర్గా ఉంది అక్కడ. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, ఎక్కడ అక్కడ ఆ ప్రదేశానికి వెళ్తాము చూడండి. సముద్రుడు మింగేసిన మహానగరం వైపుగా మన పయనం 1 కిలోమీటర్ దూరంలో వచ్చేస్తున్నాం. మరింత మరింత చేరువగా ఇక్కడైతే టోల్ రోడ్స్ కూడా ఎండ్ అయిపోయినాయి. ఇక ద్వారకాధీష్ టెంపుల్ అయితే అదిగో అక్కడ కనిపిస్తుందిగా, అదేనండి. ఫైనల్గా ఇక చేరువ అయిపోయినాం మనము ఈ ప్రదేశానికైతే. ఇక వెళ్దాం అక్కడికి. అక్కడికి వెళ్ళి ఇన్ఫర్మేషన్గా కనుక్కుందాం ఎవరినన్నా, ఇక్కడ నైట్ స్టే చేసేందుకు ఏమన్నా ఉంటుందా మనకు ఫెసిలిటీస్ పరంగా అంటే, అదే అక్కడ డొమెట్రీ ఆ విధంగా ఉంటుందా అనేది కనుక్కుందాం ఎవరినన్నా.